Karnool జిల్లా ఆదోనిలో వివిధ దేవాలయాలు శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగాయి. వివరాలకు వెళ్తే, కర్నూలు జిల్లా ఆదోనిలో శ్రీరామనవమి సందర్భంగా వివిధ దేవాలయాల్లో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి. అలాగే ఆదోని పట్టణం నందు వెలిసిన శ్రీ మంగళ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు సీతారాముల వారి కళ్యాణోత్సవంలో భక్తాతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే వైఎంకే నగర్ నందు వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం నందు సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవ జరిగింది. దేవాలయం నందు వెలిసిన సాయిబాబా వారికి భక్తుల స్వహస్తాల పాలాభిషేకం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సుమారుగా 4 క్వింటాళ్ల వరకు అన్నదానం చేయడం జరిగింది అంటూ సాయిబాబా దేవాలయం భక్త బృందం చెప్పడం జరిగింది.
తుభ్యమహం సంప్రదే నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. అద్య పూర్వోత్తరవిశిష్టాయాం అస్యాం శుభతిథౌ వీరుడివేగే. అద్య పూర్వోత్తరవిశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ.
ఈరోజు 17/4/2024 బుధవారం శ్రీరామనవమి సందర్భంగా వైఎంకే స్కూల్ టీజర్ కాలనీలో వెలిసి ఉన్న సాయిబాబా టెంపుల్ నందు మన సీతారామ కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరిపినాము. ఇందుకు గాను మార్నింగు 5:30కే పాలాభిషేకం చేసినాము మన సాయిబాబా గారికి. తర్వాత 11:30 నుంచి 12:45 వరకు సీతారామ కళ్యాణం జరిపించి 4 క్వింటాల వరకు అంటే బియ్యము వచ్చేసి అదే సోజీ అన్ని వరకు అన్నదానంకి అందరు భక్తుల సహకారంతో మన సాయిబాబా గుడిలో చేసి జరిపినాము. బట్ అదొకటి ఏమంటే ఈ జరపడానికి 24 సంవత్సరాల వ్యవధి పట్టింది. 24 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము అందరి సహకారంతో. దీనికి ముఖ్య మన అభ్యర్థి వచ్చేసి మనకు మన వీరస్వామి గారు. ఎట్లా ఆయన ఎట్లంటే సేమ్ బాబా మాదిరిగా మనకు ఆయన ఎట్లా చెప్తుంటే బాబా ఆయన చెప్తే బాబా మాదిరిగే ప్రతి ఇట్లా చేయాలి బాబా, అట్లా చేయాలి బాబా ఆయన చెప్పినట్టే మేము తూచా తప్పక పాటించి ప్రతి ఒక్కటి చేస్తున్నాము. ఆ చేసినందువల్ల ఇప్పుడు ఎక్కడ పోతే కూడా ఆదోనిలో ఎక్కడ సాయిబాబా కూడా బ్రహ్మాండం జరిగిందయ్యా, బ్రహ్మాండం జరిగిందయ్యా అని చెప్తున్నారు. కానీ వేరే ఏ మాట జరగదు. అటువంటి కార్యక్రమం నిర్విఘ్నం జరిగినందుకు మీరు వచ్చేసి జిఎన్ యాక్టివిటీ న్యూస్ వాళ్ళు వచ్చి మా దగ్గర న్యూస్ సేకరించడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు ధర్మారెడ్డి. నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని, తర్వాత ఈ గుడిలో ఒక మెంబర్ని, అందరి సహకారం వల్ల. తర్వాత రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉన్నాను. ఇది నా యాక్టివిటీస్.
Okay sir.